అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జూన్ నాలుగో తేదీన వెన్ను వెన్నుపోటు దినం కార్యక్రమం, నిరసన ర్యాలీ, ధర్నా పిలుపు జరిగింది. మహాకూటమి ఏర్పడై ఒక సంవత్సరం గడుస్తుంది. ఒక సంవత్సరంలో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. ఎన్నో సంక్షేమ పథకాలు, నూట నలభై మూడు సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సెవెన్ పథకాలు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితులు లేవు. ఈ సంవత్సరంలో ఏమీ చేయలేను కనుక జూన్ నాలుగో తేదీకి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా పార్టీ పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసి కోరుచున్నా. నిజంగా ఇది ప్రజలకి ప్రజలకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. ప్రజల్ని ఇంత వెన్నుపోటు పొడచడం అనేది ఎక్కడ చూడలేదు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో ఎన్నో సంక్షేమ పథకాలు క్యాలెండర్ ఇచ్చి ఆ డేట్ ప్రకారం మనం అమలు చేసిన ఘనత భారతదేశంలో ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఈ ప్రభుత్వంలో, మహాకూటమి ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో ఈ విధంగా క్యాలెండర్ ఇచ్చి వెన్నుపోటు పొడిచిన ఈ ప్రభుత్వం కేవలం భవిష్యత్ భావి భారత పౌరులు అని పిల్లల్ని కూడా మోసం చేస్తూ పిల్లలకి సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు నాలుగో తరగతి నుంచి అమలు చేయకుండా కేవలం పిల్లలకి సెవెంత్, సిక్స్త్, ఎయిత్ క్లాస్ వాళ్ళకి ట్యాబులు ఇవ్వకుండా మొదటి సంవత్సరమే అమ్మఒడి వేస్తూ తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలకైతే అంతమందికి తల్లికి వందనం అని చెప్పి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని మాటలు చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు అని చెప్పి ఎంతమంది మహిళలు రాష్ట్రంలో ఉంటే అన్ని పదహైదు వందల రూపాయలు నెలకి చొప్పున ఇస్తామని, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, లేకుంటే ఇరవై లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరమే ఉద్యోగాలు అవకాశం కల్పిస్తామని చెప్పి ఇన్ని వచ్చి ఇన్ని హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని ఇవ్వనప్పుడు నిజంగా ఇది వెన్నుపోటుతనం. ఇది ప్రజలకు తెలియాల్సిన అవకాశం ఉంది. ఈ ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా ఈ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా నామకరణం చేసి మన పార్టీ పిలుపిచ్చింది. నిజంగా ఈ ఈ వెన్నుపోటు దినం ప్రజలకందరికీ తెలిసేట్టుగా, మన పార్టీ అభిమానులకు అందరికీ తెలిసేట్టుగా ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు అందరూ పాల్గొని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.